అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణను కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలకి స్నాక్ ఐటమ్ అండి, ఆలు బోండా తయారు చేస్తాను. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దురండి. ఇంకేనండి, బంగాళదుంపలు మూడు విజిల్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకొని ముందుగా పెట్టుకున్నానండి. ఇవి చల్లారాయి. ఇవి పీల్ తీసుకొని ఆలు బొండాకి తయారు చేసుకుందాము. ఇంకేనండి, ఇలా పీల్ తీసుకోవాలి. పీల్ తీసేసుకొని అప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని పోపు పెట్టుకుందాము. దానికి ముందుగా ముందు పిండి కలుపుకొని వదిలేసుకుందామండి పోపు పెట్టేలోపు. ఇంకేనండి, ఇలా పీల్ తీసుకున్నాను మొత్తం అన్నీ నేను. ఇవి ఇప్పుడు కొంచెం పోపు పెట్టుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్క ముక్కగా ఉండేటట్టు. దుంప అయితే మటు చాలా బాగా ఉడికిపోయిందండి. సిమ్లోని కొంచెం వాటర్ పోసుకొని మూడు విజిల్స్ పెట్టానండి. త్రీ విజిల్స్కి ఇలాగ బాగా ఉడికిందనమాట. ఇంకానండి, కొంచెం నేను నేను ఉడకబెట్టుకున్న ఆలుకు తగ్గ పిండి తీసుకుంటున్నాను. ఓ మీడియం గిన్నెతో అనమాట, కొంచెం ఒక మీడియం బౌల్తో అనమాట సరిపోతుందండి. ఇదైతే నాకైతే అర కేజీలో అదే పావు అనమాట, పావు పిండి ఇది కరెక్ట్ పావు పిండి ఉంటుందండి, అంతేనండి. ఇంకానండి, పిండికి సరిపడా సాల్టు నేను తీసుకున్న పిండికండి. కొంచెం కారం అండి, కారం నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొంచెం కలర్ కోసం పసుపు కారం వేస్తున్నానండి. చాలా చిన్న స్పూన్ అండి, కొంచెమే కారము. వామ్ అండి, వాము బాగా నలిపేసుకోవాలి. శనగపిండి కదండి, డైజెషన్కి బాగా పనిచేస్తుంది. వాము చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకానండి, కొంచెమే పసుపు, కొంచెం కారం నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొంచెం వేసానండి కారం. ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. బాగా కలుపుకుందామండి మొత్తం అంతా కలిసే వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బజ్జీలకి సరిపడా అలా కలుపుకుందామండి. కొంచెం మన వేడికి అలాగా అంటుకునేలాగా అయితే బొండకు బాగా వస్తుందండి. తిని సోడా కొంతమంది వేస్తారండి, నేనైతే అందులోకి తిని సోడా అసలు వాడను, దానివల్ల ఏం యూజ్ ఏం లేదండి. అండి ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసాయి. వాటర్ వేసుకుందాం కొంచెం కొంచెం.
ఇంకోనండి బాగా కలుపుకున్నాను, ఉండలని అసలు లేకున్నానా. ఇంకోనండి ఇలా సరిపోతుందండి. ఒకవేళ వేసేటప్పుడు కొంచెం ఏదైనా ఇదైతే అప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాము. ఇప్పుడైతే ఇంక వాటర్ పోసుకోవద్దు. కలపడం అయితే బాగానే కలిసింది. ఇంకన్నీ ఇలానే ఉండాలి. మనం వేని పెడితే ఇంకనండి ఈ వేనుకు అంటుకుంది కదండి, బొండకు కూడా ఇలానే అంటుకుంటుంది. కావాలంటే ఇంకా కొంచెం కొంచెం అండి అప్పుడు వేసుకుందాం, కొంచెం పడితే చాలు. ఇంకా ఇంకానండి స్టవ్ వెలిగించుకున్నాను. బంగాళదుంప పోపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందామండి బంగాళదుంప. ఇంకానండి కొంచెమే ఒక రెండు స్పూన్లు అంతే, పోపుకే కదా బంగాళదుంప చాలండి. ఉల్లిపాయ ఇవి వేగడానికి మాత్రమే ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ. ఇంకానండి స్పూన్తో కొంచెం ఆవాలు, ఇంకానండి ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు అండి. ఇంకండి అంతే. చిటపట్లాడే వరకు కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇంకండి ఆవాలు వేగాయి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేసుకుందాము. ఇవి నాటు ఉల్లిపాయలు అండి, చిన్న ఉల్లిపాయలు, అందుకోసం నేను పొడవుగా కోసాను. ఇంకా చిన్న ముక్కలు కోసుకున్నా పర్లేదు. నేనైతే ఇవి మగ్గిపోతాయి ఆయిల్లో అనేసి కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇలాగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఫ్రై అయిపోతాయి, పర్వాలేదు, మగ్గిపోతాయి. ఇంకోనండి పచ్చిమిరకాయలు ఎలా కట్ చేసుకున్నాను, చిన్నగా కట్ చేసుకోవాలి, పిల్లలు తింటారు కదండి, దానికోసమని ఎలా నేను చిన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి, ఇప్పుడు వేసేసుకున్నాము పచ్చిమిరపకాయలు. ఇవి వేగేటప్పుడు బాగా వేగిపోతాయి కదండి, కొంచెం పిల్లలకి తగలకన్నా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇంకోనండి కట్ చేసి పెట్టుకున్నానండి కరివేపాకు, ఆలులో బాగా కలిసిపోద్ది అనేసి కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇంకోనండి కొత్తిమీర కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం మగ్గనివ్వాలండి, మగ్గితే బంగాళదుంప వేసుకుందాము. ఇప్పుడు బంగాళదుంపల్ని కొంచెం మెత్తగా చేసుకుందామండి. ఇలాగా అన్నీ ఇలాగా కొంచెం చేతి ఇలా కలుపుకుంటే మెత్తగా అయిపోతాయండి.
దుంపలన్నీ ఇలా కలిపేసుకున్నానండి. కొంచెం ఇలానే ఉండాలండి. మనం కూరలో కలుపుకునేటప్పుడు ఈ ముక్క ముక్క కొంచెం బాగా ఇదైపోతాయి. మరి మనం కుర్మా కూరలాగా మెత్తగా కలిపేసుకోకూడదండి. ఇప్పుడు ఎంతనండి, కొంచెం బాగా ఉడికాయి బంగాళదుంపలు. ఇంకన్నీ ఇప్పుడు మనం గరిటతో మెదిపేటప్పుడు కూడా ఉన్న ముక్కలు కూడా ఇదైపోతాయి. అందులో ఉల్లిపాయల్లో వేసుకునేటప్పుడు కలుపుకుంటాం కదా అండి, కలుపుకునేటప్పుడు బాగా ఇదైపోతాయి. అంతేనండి. ఇలా కొంచెం ముక్కల్లానే ఉంచుదాము. ఇంకోనండి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు బంగాళదుంపలు మనం కలుపుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాము ఇప్పుడు. ఇంకానండి అయిపోయాయి. ఇప్పుడు బంగాళదుంప ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఇంకేనండి కలుపుకుందాం బాగా ఉల్లిపాయలు ఇవన్నీ. కొంచెం ఇప్పుడు సాల్ట్ అన్నీ వేసుకుందామండి. గరం మసాలా పౌడరు అన్నీ వేసుకొని బాగా కలుపుకుందాము. ఇంకానండి కలిపాను. ఇప్పుడు కొంచెం ఈ ముద్దకు సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా పౌడరు, ఇంకానండి సాల్టు, ఒక స్పూను గరం మసాలా పౌడర్ అండి. ఇంకండి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి అన్న, ఒక స్పూన్ చాలు. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ చెక్క ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర నిమ్మకాయ లేదు. నిమ్మకాయ ఇప్పట్లోనే వేసుకుంటే వేసుకొని కలుపుకుంటే బాగుంటుందండి. ఇంకానండి మొత్తం అన్నీ కలిసే వరకు కలిపాను. ఉప్పు అంటే అన్నీ చూసానండి, ఉప్పు అన్నీ సరిపోయి. ఇప్పుడే చూసుకోవాలండి ఉప్పు అన్నీని. ఉప్పు అయితే కరెక్ట్గా అన్నీ సరిపోయాయి, కారం ఉప్పు అన్నీను. చల్లారే వరకు ఉండి చల్లారిన తర్వాత మనకు కావలసినట్టు మనం ఎంత అయితే సైజులో చేసుకోవాలనుకుంటున్నామో చేసుకుంటే సరిపోద్దండి. ముందు పిండి కలిపేసి వదిలేసాను కదా, ఇది కొంచెం చల్లారాలి. ఇంకేనండి పిండి కలుపుకొని ముందుగా కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఇంకొకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకానండి ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పిండిలో ఒక్కొక్కటిగా వేసుకొని వేసుకుందాము. ఇంకండి వేడి చేసుకున్నానండి. ఇంకానండి ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది. మరి హైలో పెట్టకన్నా కొంచెం మీడియంలో పెట్టుకొని వేసుకోవాలండి. ఉడికేసరికి కొంచెం లోపల వరకు ఉడికి బాగుంటాయి. ఇంకానండి అన్నీ వేసుకున్నాను ఇలాగా కొంచెం మీడియంలో పెట్టుకొని. ఇంకానండి బాగా ఫ్రై అయిపోయి తీసేసుకున్నాము. ఇంకా ఆల్రెడీ తీసాను కొంచెం. బాగా ఫ్రై అయ్యాయండి.
ఫస్ట్ వేసుకున్నాం కదండి, ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా రెండోసారి కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఉన్నవన్నీ వేసేసుకొని తీసేసుకోవాలండి ఫ్రై. ఇంకానండి మిగతా ఉన్నవన్నీ వేసేసుకున్నాను. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇంకానండి కొంచెం కలుపుకుంటే కింద పైన అంతేనండి. ఇంకానండి ఫ్రై అయిపోయి తీసేసుకున్నాము. ఇంకానండి శనగపిండి దలసరిగా లేకున్నా పలుచగా ఈ బోండాకి పట్టేలా కొంచెం చూడండి, ఇవన్నీ బాగుంది. ఇంకానండి పిల్లలు అయితే టమాటా కచప్ అనమాట. మనమైతే నార్మల్గానే తినేయచ్చు, నేనైతే ఏం తయారు చేయలేదు. ఇంకానండి ఆలు బోండా తయారు చేశానండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా అనమాట. ఎవరికైనా ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తే ఈ వీడియో చూసి తయారు చేసుకున్న తర్వాత కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.